హైదరాబాద్ పార్లమెంటుకు సంబంధించి ఓవైసీ గెలుపొందిన వేళ ఆ ఎన్నికలకు సంబంధించిన డేటా ఎన్నో విషయాలను బయటకు చెప్పడం ప్రారంభించింది. భారతీయ జనతా పార్టీ హైదరాబాద్లో గట్టి పోటీ ఇచ్చినప్పటికీ రాజకీయ చతురత ప్రదర్శించడంలో అసదుద్దీన్ ఓవైసీ పైచేయి సాధించారనే ఈ మొత్తం డేటా తేటతెల్లం చేస్తుంది. ముందుగా ముస్లింలందరినీ ఒక తాటిపై తీసుకురావడంలో అసదుద్దీన్ ఓవైసీ సఫలమయ్యారు. తన చిరకాల ప్రత్యర్థి ఎంబీటీని కూడా పోటీ నుంచి తప్పించి తనకు మద్దతు ఇచ్చేలా లేదా పోటీ నుండి తప్పుకునేలా ఒప్పించగలిగారు. దీంతో ముస్లింలందరూ ఏకమయ్యారన్న ఒక బలమైన సందేశాన్ని ఓవైసీ ఇవ్వగలిగారు. ఇదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ మాత్రం హిందువులందరినీ ఏకం చేయడంలో కొంతమేర విఫలం చెందిందనే చెప్పాలి. ఎందుకంటే ఓవైసీకి వచ్చిన 6.5 లక్షల ఓట్లలో 50,000 నుండి 1,00,000 వరకు హిందువుల ఓట్లు వచ్చాయనేది కూడా ఒక నమ్మలేని సత్యం. ఎవరి హిందువులు ఎందుకు ఓవైసీకి ఓటేశారు? ఇలా ఓవైసీకి ఓటేసిన హిందువుల్లో రెండు రకాల హిందువులు ఉన్నారు, హిందూ ఓటర్లు ఉన్నారు. మొదటి రకం, ఒక పథకం ప్రకారం గత 5 ఏళ్లలో ఎంఐఎం పలు హిందూ కాలనీలు, హిందూ మెజారిటీ కాలనీలు వాస్తవ్యులకు ఎన్నో పనులు చేసి పెట్టిందనడంలో సందేహం లేదు. ముఖ్యంగా మలక్పేట్, కార్వాన్, అలానే యాకత్పురాకు చెందిన పలు హిందూ కాలనీలకు సంబంధించిన రోడ్లు వేయడంలో కానీ, డ్రైనేజీకి సంబంధించిన అంశాల్లో కానీ, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణానికి సంబంధించిన అంశాల్లో కానీ ఎంఐఎం ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. వాటన్నింటినీ పూర్తి చేయడంలో సఫలమయ్యారు. దీంతో గత అసెంబ్లీ ఎన్నికల్లోనే ఈ హిందూ కాలనీల్లో చాలా కాలనీ అసోసియేషన్ సభ్యులు లేదా వాటి నేతృత్వం వహిస్తున్న అసోసియేషన్ నాయకులు ఎంఐఎంకు కొన్ని ఓట్లైనా ఖచ్చితంగా వేయాలని కృతజ్ఞతగా తీర్మానించారు. ఇది భారతీయ జనతా పార్టీకి తెలియని విషయం కాదు.
అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ ఈ విషయంలో చక్కదిద్దే చర్యలు చేపట్టలేదు. అలాంటి కాలనీల నుండి అసదుద్దీన్కు ఓట్లు వెళ్ళాయి అనడంలో సందేహం లేదు. ఇంకా రెండవ వర్గం ప్రధానంగా హైదరాబాదు పాత బస్తీలో నిజాం కాలం నుండి స్థిర నివాసం ఏర్పరచుకున్న ఎందరో ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన హిందూ ఓటర్లు ఉన్నారు. వీరిలో ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన వ్యవస్థలు ఈ కాలనీల్లో ఉన్నాయి. అంటే ఆ కులానికి సంబంధించిన బలమైన నాయకులు ఉన్నారు, ఆ కులానికి సంబంధించిన వారు ఉన్నారు. వీరిని నాటి నిజాం రాజు హైదరాబాద్ నగరంలో నగరానికి సంబంధించిన పలు పనులను చేయడానికి తీసుకొని వచ్చి ఆయా కాలనీల్లో వాళ్ళకి నివాసం ఏర్పాటు చేసేలా చూశారు. వారు ఇప్పటికి కూడా అటువంటి పనులను నేటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లోనూ కొనసాగిస్తూనే ఉన్నారు. వారిలో ఎక్కువ శాతం ఈ స్థానిక సంస్థలు, ఇతర ప్రభుత్వ ఉద్యోగాల్లో, స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారు. వీరందరూ నిమ్న కులాలకు సంబంధించిన వారు, ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన వారు. వీరు కూడా ఎంఐఎంకు ఓటు వేశారనే గణాంకాలు చెప్తున్నాయి. వీరు ఎక్కువ శాతం అటు గణేష్ ఉత్సవాల్లో కానీ ఇటు బోనాల్లో కానీ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ హైందవ భక్తిని ప్రదర్శించడంలో ఎక్కడా భయపడలేదు, దాచుకోలేదు. అయినప్పటికీ తమ తమ కాలనీలు, బస్తీలకు సంబంధించిన సమస్యలు వచ్చేసరికి వీరు తప్పనిసరి స్థానిక కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలతో కలిసి పనిచేయాల్సి వస్తోంది. దీన్నే అదనుగా తీసుకున్న కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు దీన్ని ఒక సావకాశంగా భావిస్తూ వారికి అవసరమైన పనులు చేసి పెట్టడంలో సఫలీకృతమవుతున్నారు. ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే గుళ్ళు గోపురాలకు సంబంధించిన అంశాల్లో కూడా ఈ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు ఈ కాలనీలు, బస్తీల వాసులకు సహకారం అందిస్తున్నారు. ఈ కాలనీలు, బస్తీలలో హిందూ ఓటర్లు ఇలాంటి చర్యల కారణంగా ఎంఐఎం వైపు మొగ్గు చూపుతున్నారనే అంశం కూడా అందరికీ తెలిసిందే. అయితే పూర్తిగా అందరూ మొగ్గు చూపుతున్నారా లేదా అన్నది కొంత ఆలోచించదగ్గ అంశము, లోతుగా చర్చించాల్సిన విషయం. కానీ వీరు కూడా ఎంఐఎం వైపు మొగ్గు చూపారని, తద్వారా ఎంఐఎంకు 50,000 నుండి 1,00,000 వరకు హిందూ ఓట్లు వచ్చాయని విశ్లేషకులు, గణాంకాలు చెప్తున్నాయి. గతంలో ఎన్నడూ ఇలా జరగలేదు. హిందూ ఓటర్లు ఇష్టం లేకపోతే ఇంట్లో కూర్చున్నారు తప్ప ఎంఐఎంకు వెళ్ళి ఓటు వేసిన దాఖలాలు లేవు. అయితే ఇప్పుడు ఈ మార్పు ఎందుకు వస్తోంది? ఈ విషయంపై భారతీయ జనతా పార్టీ ఏనాడైనా దృష్టి పెట్టిందా అంటే ఏమో తెలియదు. ఈ బస్తీలలోని ప్రజలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేసిందా తెలియదు. ఈ హిందూ కాలనీల్లో వసతులు కల్పించడంలో భారతీయ జనతా పార్టీ ఏమైనా పోరాటాలు చేసిందా, చేస్తోందా అది తెలియదు. ఒక రకంగా తాము భారతీయ జనతా పార్టీకి మద్దతిస్తే ఒరిగేదేమిటన్న భావన వీళ్ళందరిలో ఏర్పడడం, దాన్ని ఎంఐఎం అందిపుచ్చుకోవడం. ఎందుకంటే ఎంఐఎంకి తెలుసు రాజశేఖర్ రెడ్డి కారణంగా ఈరోజు తమకు మెజారిటీ ఉన్న స్థానాలు వచ్చాయని, రేపు ఈ మెజారిటీ ఉన్న స్థానాలు తమ చేతుల్లో లేకుండా పోయే అవకాశం ఉంటుందని వారికి చక్కగా తెలుసు. అందుకనే వారు దారుస్సలాంకు ఎవరైనా సహాయం కోసం వస్తే హిందువా ముస్లిమా అని చూడకుండా సాధ్యమైనంత వరకు వారికి పనులు చేసి పెట్టే ప్రయత్నమే చేస్తూ ఉంటారు. ఇది అందరూ అంగీకరించాల్సిన విషయం. అంటే ప్రజలకు అవసరమైన పనులు చేసి పెట్టడంలో ముందుంటే వారికి ఖచ్చితంగా మద్దతు దొరుకుతుందన్న విషయం ఎంఐఎంకి తెలుసు. అయితే బీజేపీ ఈ విషయంలో ఎందుకో వెనకబడింది. కేంద్ర ప్రభుత్వంలో గత 10 ఏళ్లుగా అధికారంలో ఉన్నప్పటికీ భారతీయ జనతా పార్టీ ఈ విషయంలో ముఖ్యంగా హైదరాబాద్ పార్లమెంటు పరిధిలోని అభివృద్ధి అంశాల్లో వెనకపడినట్లే మనకు కనిపిస్తోంది. ఎవరైనా భారతీయ జనతా పార్టీ నాయకుడిని కదిలిస్తే అందుకు వీరు చెప్పే సమాధానం స్థానికంగా మా ప్రభుత్వం లేదు, జిహెచ్ఎంసీలో మా మాట ఎవరూ వినరని. వినకపోయినా కూడా వాటి పరిష్కారం కోసం ప్రయత్నించాలి, పోరాడాలి. ఆ పోరాడినట్లు ప్రజలకు తెలియాలి. ఇవేమీ చేయకుండా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఆరోపణలు గుప్పిస్తూ, విమర్శలు చేస్తూ కాలం గడిపేయడం మినహా పెద్దగా వీళ్ళందరికీ ఏదైనా చేసే ప్రయత్నం చేసిందా అంటే అది ఎందుకో కనపడడం లేదు. ఈ కారణాలన్నీ నిశితంగా పరిశీలిస్తే ఎంఐఎం వైపు హిందూ ఓటర్లు కొంతమేర మల్లుతున్నారనడంలో సందేహం లేదు. ఇప్పటికైనా ఈ వాస్తవాలను గ్రహించాల్సిన బాధ్యత స్థానికంగా ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకుల్లో ఉంటుంది.
ముస్లింలను దగ్గర చేర్చుకోవడం సంగతి తర్వాత, ఎందుకంటే ముస్లిముల్లో ఎంఐఎంను వ్యతిరేకించే వర్గాలను దగ్గర చేర్చుకోవాలని భారతీయ జనతా పార్టీ ప్రయత్నించినా అది సాధ్యం అవుతుందో లేదో తర్వాత. ముందు అక్కడ ఉన్న 9 లక్షల మంది హిందువులను దగ్గరికి చేర్చుకోగలడం భారతీయ జనతా పార్టీ ముందున్న ప్రాథమిక కర్తవ్యం. ఆ కర్తవ్యం మీద భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ స్థానిక నాయకత్వం దృష్టి పెడుతుందని ఆశిద్దాం.